సహజంగానే ఆంధ్రులకు రాజకీయ చైతన్యం మెండు. అన్ని రాష్ట్రాలకు భిన్నంగా ఇక్కడి నేతలు, జనం ఉంటారు. అందుకే AP Politics హాట్ హాట్గా సాగుతాయి. ఈసారి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు అందరి దృష్టిని ఆకర్షించాయి. Why not one seventy five నినాదంతో జగన్మోహన్ రెడ్డి, ఆయనను గద్దె దించాలనే లక్ష్యంతో Pawan Kalyan టీడీపీ, BJP లతో పొత్తు పెట్టుకుని బరిలో దిగారు. హోరాహోరీ ప్రచారం, పోల్ మేనేజ్మెంట్లను ఇరు వర్గాలు గట్టిగా చేయడం, భారీగా నమోదైన పోలింగుతో జనం ఎవరికి షాక్ ఇవ్వనున్నారో అంటూ నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అన్నింటికీ మించి కూటమితో పొత్తు పెట్టుకున్న జనసేనాని గెలుస్తారా, తన వారిని గెలిపించుకుంటారా అనే చర్చ విస్తృతంగా నడిచింది. పోలింగ్ ముగిసిన తర్వాత జాతీయ మీడియా, వివిధ ఏజెన్సీలు వెలువరిచే ఎగ్జిట్ పోల్స్ అంటే గతంలో ఎవరికీ తెలిసేది కాదు. ఈసారి మాత్రం Andhra Pradesh లో ఈ సర్వే ఫలితాల కోసం కూడా జనం ఉత్కంఠగా ఎదురుచూశారు. కొన్ని సంస్థలు వైసీపీ గెలుస్తుందని చెప్పగా, మరికొన్ని మాత్రం కూటమిదే అధికారమని చెప్పాయి. అయితే ఎవరు కూటమి సునామీని సృష్టిస్తుందని ఊహించలేదు. కానీ ఒక్క KK Survey మాత్రం కూటమి ఏకపక్షంగా విజయాన్ని నమోదు చేస్తుందని, దాదాపు నూట అరవైకి పైగా సీట్లు వస్తాయని, వైసీపీ కేవలం పద్నాలుగు స్థానాలకే పరిమితమవుతుందని వెల్లడించింది. Janasena ఇరవై ఒకటికి ఇరవై ఒక స్థానాల్లో గెలుస్తుందని, BJP ఏడు స్థానాల్లో విజయం సాధిస్తుందని తెలిపింది. దీనిని కూటమి కేడర్ సైతం నమ్మకపోగా వైసీపీ జనాలైతే దారుణంగా ట్రోల్ చేశారు. కానీ ఫలితాల విడుదల రోజున KK Survey చెప్పినట్లుగానే రిజల్ట్స్ రావడంతో అంతా షాక్ అయ్యారు. ఇంత ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్స్ నెంబర్ను ఎలా ఇవ్వగలిగారంటూ KK Survey యాజమాన్యాన్ని జనం ఆకాశానికెత్తేశారు. పలు పార్టీలు, నేతలు ఈ సంస్థతో కలిసి పనిచేసేందుకు రెడీ అవుతున్నారని పొలిటికల్ టాక్. ఈ నేపథ్యంలో K K survey C E O Kiran Kondeti ఇంటర్వ్యూల కోసం మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానల్స్ క్యూ కడుతున్నాయి. తాజాగా ఆయన ఓ ఛానల్తో మాట్లాడుతూ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి, ఉద్యోగుల్లో అసంతృప్తి, రాజధాని అంశం ఎన్నికల్లో గట్టి ప్రభావం చూపించాయని కిరణ్ వెల్లడించారు. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు తీసుకొచ్చాయని, కానీ అదొక్కటే ఓట్లను తీసుకురాదని ఆయన తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు ఓట్లేసిన వర్గాలు ఆయనను విడిచి వెళ్లకుండా ఉండటానికి వైసీపీ అధినేత చేయాల్సింది చేయలేదని కిరణ్ చెప్పారు. ప్రజల ఎమోషన్ కనెక్ట్ చేయడంలో జగన్ ఫెయిల్ అయ్యారని, అందుకే ఇన్ని రకాలుగా డ్యామేజ్ జరిగిందని కిరణ్ అభిప్రాయపడ్డారు. టీడీపీ, Janasena, BJP లు పొత్తు పెట్టుకోకుండా బరిలో దిగుంటే రిజల్ట్స్ వేరే రకంగా ఉండేదన్నారు. చంద్రబాబు నూట డెబ్బై ఐదు స్థానాల్లో, పవన్ నూట డెబ్బై ఐదు స్థానాల్లో విడివిడిగా పోటీ చేసి ఉన్నా, లేదంటే పవన్ తన బలంగా ఉన్న యాభై నుంచి అరవై స్థానాల్లో బరిలో దిగినా ఫలితాలు గట్టిగా ప్రభావితమయ్యేవని కిరణ్ అభిప్రాయపడ్డారు. ఏది ఎలా జరిగినా వైసీపీకి ముప్పై శాతం ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదని, వంద మందిలో ముప్పై మంది అటువైపు నిలబడ్డారని పేర్కొన్నారు. జగన్కు సీట్లు రాకపోవచ్చు గానీ ఓట్లు మాత్రం భారీగానే పడ్డాయని కిరణ్ వెల్లడించారు. దీనిని బట్టి పవన్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యారని, జనసేనాని వల్లే కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టిందని చెప్పకనే చెప్పారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.